నా పేరు రామరాజు. మాది అసలు అయితే ఈస్ట్ గోదావరి రావులపాలెం, హైదరాబాద్ చింతలగుంట బర్రెల మార్కెట్. ఇది డైలీ ఉంటుంది. హర్యానా బ్రీడు, ఒంగోలు, కపిలి, పుంగనూరు అన్ని బ్రీడ్లు వస్తాయి మన దగ్గరికి. సాహివాల్ ఉంది ప్రస్తుతానికి ఇప్పుడు. ఇది ఫస్ట్ ఈత, 2 పళ్ళు వేసింది. ఇది హర్యానా పడ్డ. ఇది ఒక 2 పళ్ళు వేసి ఒక పన్ను ఇంకా వస్తుంది. ఇది హర్యానా బ్రీడ్ పడ్డ. ఇది ఫస్ట్, ఇది ఫస్ట్, ఇది ఫస్టే. ఇదైతే దీని కాస్ట్ వచ్చి 75,000 చెబుతున్నాం. ఇది వచ్చి 1.55 చెబుతున్నాం. ఫస్ట్ అయితే ఇది ఒరిజినల్ సాహివాల్ ఒరిజినల్. అంటే కొమ్ములు ఉంటాయంటే కొన్ని దేనికైనా కొమ్ము ఉంటుంది. కాకపోతే కొన్నాటికి ఏం చేస్తారంటే చిన్నప్పుడు యాసిడ్ పోతున్న వాళ్ళు కొమ్ములు ఉండవు, అంచేత అది సాహివాల్ కాదు, కొమ్ములు ఉంటే సాహివాల్ కాదంటారు. కానీ ఇది సాహివాల్ బ్రీడ్. ఇది ఫస్ట్ చేత ఏమీ లేదు, లేదు ఒరిజినల్ బ్రీడ్. ఇది కూడా ఒరిజినల్ హర్యానా ఇది పడ్డ 1,55,000 చెప్తున్నాం రేట్ వచ్చి. ఇప్పుడైతే 5-5 ఉన్నాయి పాలు. ఇదే ఫస్ట్ చేత. ఈనింది 5 నిన్న కాక మొన్న వచ్చింది హర్యానా నుంచి. 5-5 ఇస్తుంది, ఇంకా పెరుగుద్ది, ఇంకా 6, 6.5 కూడా వద్దు, కానీ టైం పడుద్ది. ఎందుకంటే 5 రోజులు 6 రోజులు జర్నీ చేసి వచ్చింది కాబట్టి టైం పడుద్ది ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి, ఇంకా లోపల కూడా ఉన్నాయి ఆవులు జెర్సీ క్రాస్ అయ్యి అవి అయితే 65, 70 ఆ రేంజ్లో ఉంటాయి. అయ్యే మన వైజాగ్, ఈస్ట్ గోదావరి, రావులపాలెం, మండపేట ఆవులు అయితే. గేదెలు అయితే హర్యానా నుంచి జీంది మార్కెట్ నుంచి వస్తాయి. వస్తే నెలకొత్తలో 2 లోడు అలా ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తాం. మనం తెప్పించమంటే తెప్పించి ఇక్కడ సప్లై చేయమంటే కూడా చేస్తాం. అబ్బాయి వెళ్తాడు, వీళ్ళు మొన్న తీసుకొచ్చాడు, 4 లోడ్లు కొన్నాడు. ఒక లోడు కోదాడ వెళ్ళి, ఒక లోడు నాగర్ కర్నూలు, ఒక లోడు ఇక్కడ సిటీలోకి వెళ్ళి, ఒక లోడు ఆంధ్రాకి. మొత్తం 4 లోడ్లు అయితే మొన్నే వచ్చి, మొన్న 18వ తారీఖున వెళ్ళాడు, మొన్నే వచ్చాడు. వెళ్తానంటాడు. అయితే వనస్థలిపురం, చింతలకుంట, ఈశ్వరమ్మ బర్రె దొడ్డు అంటే చెప్తారు. ఆ విజయవాడ హైవేకి ఉంటుంది, కృష్ణుడి ఆట ఆపోజిట్. నా పేరు రామరాజు, మా అబ్బాయి పేరు సుబ్బరాజు. మంచి ఇప్పిస్తాం, తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినాయి మార్కెట్లో కాకుండా బయట ఊరు ఊరు తిరిగి తీసుకొచ్చి ఇప్పిస్తాడు అబ్బాయి అయితే. వాళ్ళు రావచ్చు, కొనుక్కున్న వాళ్ళు ఎవరన్నా సరే వస్తే తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి వాళ్ళు నచ్చిన బరిని 2 రోజులు పట్టినాయి, 4 రోజులు పట్టినాయి, 5 రోజులు పట్టినాయి, వారం పట్టినాయి, నచ్చినవి అయితే తీసుకొచ్చుకోవచ్చు. ఆవులు ఉన్నాయి అయితే ఆంధ్ర వెళ్ళొచ్చు, బర్రెలు అయితే హర్యానాకి వెళ్ళొచ్చు. రైతుని తీసుకెళ్తారు, రైతుని తీసుకెళ్తేనే మంచిది. ఇప్పుడు మనం వెళ్ళామనుకో, మనం ఏదో కొన్నాం వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు ఏదో చేశారు మనం అనుకుంటాం. అలా కాకుండా వాళ్ళకి కావాలి ఎన్ని కావాలన్నా ఒకళ్ళిద్దరు అయితే లోడ్ తెచ్చుకోవచ్చు, లేదు ఒకళ్ళు వచ్చి ఒకళ్ళే లోడ్ కావాలంటే లోడ్ కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నిన్న కాక మొన్న కూడా మా అబ్బాయి పంపించాడు.
హర్యానా వేరే వాళ్ళని. ఆయన రావడానికి నాకు కుదరదు, టైం అంటే రమ్మన్నారు. అయితే కొద్ది నాకు ఆవులు అవి వచ్చి నేను రాలేనంటే ఆల్రెడీ పార్టీ వెళ్ళారు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ కొంటారు వాళ్ళు కూడా వెళ్ళి నమ్మకం మీదే, నమ్మకమైన వస్తాయి. ఏ మోసం గీసం చేసి అలాంటిది ఏం ఉండదు. వాళ్ళకి నచ్చిన బరినే కొంటాం. కొని మంచి 2 పూట్ల పాలు చూసుకుంటారు మార్కెట్లో. బర్రెలన్నీ 10 బర్రెలు అయిన తర్వాత మనం లోడు అయిన తర్వాత డబ్బులు వాళ్ళు కొట్టేయాలి అమౌంట్. ఏ బర్రె ఎంత కొన్నా వాళ్ళు ఇస్తారు మొత్తం. ఒక లారీ ట్రాన్స్పోర్ట్ నుంచి ట్రాన్స్పోర్ట్ అన్ని వాటిలో సుద్దా 10 లీటర్లు ఇచ్చిందంటే మనకి 2 ఈత 3 ఈత అయితే ఓ రేటు ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ కావాలంటే 1.30, 1.45, 1.55, 2 లక్షలకు ఉంటుంది, 4 లక్షలకు ఉంటుంది. క్వాలిటీని బట్టి ఉంటుంది. కాదు మనకు పాలే కావాలంటే కనుక 3వ ఈత బర్రెని తీసుకుంటే 1,15,000, 1,25,000 ఆ రేంజ్ ఉంటుంది. 10-15 వేలు ట్రాన్స్పోర్ట్ అవుద్ది. మొత్తం మీద 1.45, 1.35 రేంజ్లో. ఇక్కడ వచ్చిన తర్వాత మేము వాళ్ళ టైం ఉంటుంది కదా, టైంని బట్టి ఏది పలానా ఎప్పుడు వెళ్ళాలో ఏంటి డిసైడ్ చేసుకుంటే దాన్ని బట్టి మనం వెళ్ళొచ్చు. వెళ్ళి మనం నచ్చిన వాటిని వారం మినిమం వారం పడుతుంది. కొనాలంటే ఒక రోజున కొనుక్కోవచ్చు మార్కెట్లో. అలా కాకుండా తిరిగి అక్కడ కూడా పల్లెటూర్లు ఉంటాయి. ఆ పల్లెటూర్లు తిరిగి ఊరూరు మనం నచ్చిన గేదెనల్లా బేరం చేసుకుని పాలు చూసుకుని తీసుకురావచ్చు. అది వెళ్ళొచ్చు. అది నేను చెప్తున్నాను కదా, రైతులు కూడా ఇప్పుడు మేము రాకపోయినా మనం నెంబర్ ఇస్తాం, ఆడు కొని పెడతాడు. ఆడు గేదెకు 2,000 తీసుకుంటాడు, మోసం గేసం ఏమి ఉండదు. లోడ్ గేదెలు కొంటాడు, బరికి వచ్చి 2,000 తీసుకుంటాడు. పాలు చూసుకోవాలి. ఆడు చూపించాడు 2 పూటలు వెళ్ళి. దగ్గర అయితే మనం వెళ్ళి పిండుకోవచ్చు, దూరం అయితే మళ్ళీ మనం ఆడ కారు ఉంటుంది, డీజిల్ మనం పోయించుకోవాలి. ఊరూరు తిప్పుతాడు, ఊరూరు తిప్పి నచ్చిన బరిని కొనిపెడతాడు. అట్లా లేదు తెలిసిన మాకు తెలియదు మీరే రావాలంటే అబ్బాయి వస్తాడు, మంచి వాటిని కొనిపెడతాడు. మేము కూడా 1-2 మేము కూడా తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. వాళ్ళకి కొనిపెడతాం, మాకు కూడా వస్తూ ఉంటాయి కదా, ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది. ఆ రకంగా కూడా చేయొచ్చు. 5 కావాలంటే ఇద్దరు ఉండాలి, లేదు లోడు ఒకళ్ళే కావాలంటే ఒకళ్ళన్నా వెళ్ళొచ్చు. రెండు కూడా ఫస్ట్ అయితే ఇవి రెండు కూడా ఫస్ట్ అయితే అనమాట. ఇది రెండు, ఇది ఫస్ట్ అయితే, ఇది ఫస్ట్ అయితే. ఇది ఒరిజినల్ పీరియడ్. ఒరిజినల్ పీరియడ్ అయితే రింగ్ ఉంటుంది క్వాలిటీగా అయితే. ఇదిగో తెలుసు కదా దాని మాట, హర్యానా దానికి ఎవరన్నా చెప్పచ్చు, చిన్న పిల్లలు ఉన్నాడో చెప్తాడు ఇది హర్యానా కాదా అని. అట్లా ముఖం ముఖం ఆ రింగు దాన్ని బట్టి ఇక్కడ 2 పూటలు చూసుకోవచ్చు, మనం అక్కడ చూసుకోవచ్చు. 2 సంవత్సరాల పైన ఉంటుంది. ఇది అంతే. పోయి రెండు పాలు తాగుతా తాగుతూనే కట్టినవి. దీనికి ఇంకా ఒక పన్ను వస్తుంది, ఇంకా 2 పళ్ళు కూడా కాదు, ఇది ఒక పన్ను వస్తుంది. ఇది వాళ్ళకి కాదు కదా అది అనేది. ఇది మేము లోడు 10 వచ్చినాయి. 10 వస్తే ఆల్రెడీ 9 ఏమో ఆంధ్ర పంపించాం, ఒకటి ఏమో మన సొంతానికి ఉంచుకున్నాం. దీన్ని తీసుకురావాలని నమ్మకుంటే తీసుకురామని తీసుకొస్తాం, కానీ వాళ్ళు చూసుకుంటేనే మంచిది. మనం తీసుకొచ్చిన వాళ్ళు నచ్చదు కదా, పార్టీ ఉంటేనే మంచిది. వాళ్ళు తీసుకెళ్తే నచ్చింది కొని పెడతాడు, మనం తీసుకొచ్చిన కానీ ఆయన నచ్చలేదు మనం అంటే అంతే ఇబ్బంది ఏం పడొద్దు.
ఇక్కడ రావాలంటే లోకల్లో ఇక్కడ మార్కెట్లో నచ్చిన కొనమంటే కూడా కొంటాం. రెండు పూటల పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. అట్లా కూడా చేయొచ్చు. పంపిస్తుంటే ఏదైనా వాళ్ళు రావాలి. పంపిస్తాం ఫోటోలు చూసి గట్ట కాదు. పార్టీ వచ్చి ఏమైంది దగ్గర అయితే ఎంతసేపు వస్తారు, దూరం అయితే బస్సు ఎక్కి రావచ్చు, హైదరాబాద్ దిగొచ్చు. ఈ దగ్గర దగ్గర అయితే అంత 2-3 గంటల్లో చుట్టుపక్కల ఊళ్ళు ఏ ఊళ్ళు ఉన్నా చూసుకుంటేనే మంచిది. మనం తీసుకెళ్ళి ఫోటోలు పెట్టి ఇవ్వాలంటే ఇవ్వలేము. అంచేత అట్లా కాకుండా వచ్చి డైరెక్ట్ వచ్చి చూసుకుని పాలు అవి చూసుకుని బర్రెని చూసుకుని ఏది కావాలంటే అది నచ్చింది తీసుకోవచ్చు. అట్లా ఆవును కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి దీన్ని 75,000 చెబుతున్నాం. కానీ మన వాళ్ళు రీజనబుల్గా మనం వాళ్ళు మాకు ఎంత కావాలో 60 కావాలంటారు, 55 కావాలంటారు. అలా కాకుండా మొత్తం 70,000 అటు ఇటులో పడుతుంది. ఇదైతే చూసేస్తాం, చెప్పిన రేటుకి ఇవ్వలేం కదా. వాళ్ళు ఇప్పుడు మనం 70 చెప్పాం, 50 కడిగితే ఇవ్వలేం కదా. అలా కాకుండా ఒక 65, 60 లేకపోతే 70 లోపులు అటు ఇటులో మనం ఖర్చులు ట్రాన్స్పోర్ట్లు అవి ఉంటాయి కాబట్టి ఒక 2-3 వేలు లాభం చూసుకుని హర్యానా వెళ్ళాలి. ఆంధ్ర కూడా ఉంటాయి, కాకపోతే ఎక్కువ మంది ఇప్పుడు ఈ మధ్యన ఆంధ్ర వాళ్ళు పాలు తక్కువ ఇస్తున్నారు, అట్లోని కూడా ఇస్తాయి. ఆ జనం ఏంటంటే హర్యానా హర్యానా అంటున్నారు కాబట్టి పాలు పిండి దానికి ఒక 2-3 లీటర్లు ఎక్కువ ఇవ్వాలంటే హర్యానా బర్రెలు ఇస్తాయి. ఆంధ్ర కూడా హర్యానా వస్తున్నాయి, కానీ జనం డైరెక్ట్ వెళ్ళి హర్యానా ఈ మధ్యన అంతా కూడా యూట్యూబ్లో ఛానల్ అవి చూసి అంతా హర్యానా హర్యానా అంటున్నారు కాబట్టి అట్లా చేసి కొనుక్కోవచ్చు, ఇక్కడ కొనుక్కోవచ్చు. ఎక్కడ కొనుక్కున్నా ఇబ్బంది అయితే మంచిదని కొనుక్కోవాలి. మేము నెలకు అయితే ప్రస్తుతానికి అయితే హర్యానా అయితే ఒక 4 నెలలు 3 నెలలు 2 నెలలు గ్యాప్లు వెళ్తూ ఉంటాడు అబ్బాయి. ఆ ఆంధ్ర అయితే నెలకు 2-3 సార్లు వస్తూనే ఉంటాయి, అయిపోయినప్పుడల్లా వస్తూ ఉంటాయి. చుట్టుపక్కల వరంగల్ నుంచి వస్తారు, ఖమ్మం నుంచి వస్తారు, నల్లగొండ, సూర్యాపేట, ఇటు మహబూబ్ నగర్, ఇలా జడ్చర్ల, అలా ఆమనగల్. సంతలో మార్కెట్, చింతలకుంట మార్కెట్ ఇది డైలీ మార్కెట్ కాబట్టి జనం వస్తారు కాబట్టి రీజనబుల్ రేటుకి చెప్పిస్తారు. అంగట్లో ఏముంది, తక్కువ 60,000 దాన్ని 40,000కి ఇచ్చేస్తారు, 40,000 దానికి 60,000కి అమ్ముతారు. కాకుండా గ్యారంటీ ఉండదు. ఎవరిని అడుగుతాడు? ఇదైతే ఫోన్ నెంబర్ ఇస్తాం, మన అడ్రస్ ఉంటుంది. ఎప్పుడు నైట్ వచ్చినా కానీ వాళ్ళు ఫోన్ నెంబర్ లిఫ్ట్ చేసి మాట్లాడే అవకాశం అయితే దీనికి ఉంటుంది. ఇస్తాం, నమ్మతుండ్రు రైతుకి వస్తాం.